అంటే విశ్వ అనేది నా పేరనే కాదు, మామూలుగా యూనివర్స్కి సంబంధించింది కూడా అని కూడా చెప్తున్నాను. ఎలాగో నా పేరు కూడా మిక్స్ అయింది కాబట్టి మామూలుగా ఏంటంటే ఆ సొసైటీ అనేది ఏర్పడాలి. అటువంటి సొసైటీ నెగిటివ్ అనేది కొంతవరకు ఇది ఒక్క వన్ డే అండ్ నైట్లోనే జరిగిపోదు. చెప్తున్నాం, ఈ రోజున సూక్ష్మంతోనే స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఇంతింతై ఒట్టుడింతై అన్నట్టు వసుదైక కుటుంబం లాగా విశ్వ కుటుంబం కూడా అంతటా విశ్వమంతటా వ్యాపించాలి. కాబట్టి ఈ రోజున మనం ఇక్కడ ఎక్కడో ఉండి ఒక ఒక విత్తనం వేస్తున్నాను. ఇది సూక్ష్మమే. స్థూలత అనేది మొక్కగా వచ్చిన తర్వాత మహావృక్షంగా వెళ్ళిన తర్వాత వ్యాప్తత అవుతున్నప్పుడు అది యూనివర్స్ అంతటా విస్తరించినప్పుడు దాని ప్రకారం అంతటా తెలియజేసుకోవచ్చు. కొంతవరకు టేక్ టైం, సమయం పడుతుంది. నేను మిగతా వారికి మళ్ళీ ఇలా వెళ్ళిపోయి ఇలా వచ్చేసేటువంటి వ్యక్తిని కాదు. నా దగ్గర వేరేగా ధనం వసూలు చేయటం అలాంటి క్యారెక్టర్ కాదు. మనదంతా slow and steady and go and then run అట్లా ఉంటుంది అనమాట. నాదంతా స్లోగా one by step by step by వెళ్తూ ఉంటాం, టైం తీసుకుంటూ ఉంటాను. కాబట్టి గ్రోత్ కూడా ఒక్కసారి మనిషి అనేది మానవ జీవి కూడా ఒక్కసారి మానవుడిగా రాలేదని చెప్తున్నారు చూడండి. గతాన్ని తలుచుకుంటే అనాగరికత, తర్వాత నాగరికత, తర్వాత ఆధునికం. ఆధునికం వల్ల ఇప్పుడు ఫ్యాషన్ అండ్ టెక్నాలజీ యుగం. ఇట్లా స్టేజెస్ ఎట్లా ప్రతి దానికి కూడా ఒక స్టేజెస్ అనేది ఎలా ఉంటుందో, దశలు అనేది ప్రతి దానికి ఒక భౌతికం అనేది కాకపోయినా ఆధ్యాత్మికం అనే దానికైనా సరే దేనికైనా సరే కొన్ని దశలు, కొన్ని అంటే స్టెప్స్ ఉంటాయి. కాబట్టి అలానే నేను కూడా వెళ్ళాలి, వెళుతున్నాను అనుకుంటున్నాను. కాబట్టి ఇతరుల్లో మనం ఏం చూడాలి, ప్రతి ఎదుటి మనిషిలో సృష్టికర్తను ఎందుకు చూడాలి, ఎలా చూడాలి, మనం ఇతరులకు ఏం చేయాలి, ఏమి ఇవ్వాలి, ధనమే ఇవ్వవసరం లేదు, మాట సహాయం చేయండి. ఇంకా మీకు ఏదన్నా సరే అంటే వేరేగా అదే పనిగా కూడా చేయకూడదు. నేను చెప్పేది కొంతవరకే చేయండి, అన్నీ కూడా కాదు. అంటే ధనం అనేది అండ్ మన ఇల్లు ఒళ్ళు కూడా చేసుకుని ఇవ్వవసరం లేదు. చాలామందికి ఎన్నో రకరకాలైనటువంటి వస్త్రదానం చేస్తుంటాం, లేదంటే ఇంకేయో దానాలు చేస్తూ ఉంటారు, అన్నదానం చేస్తూ ఉంటారు, రక్తదానం అంటారు, నేత్రదానం, ఇంకేయో చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అంటే మన శక్తికి మించింది అయితే మనం వెళ్ళొద్దు. అన్నదానం అనుకోండి, ఎప్పుడైనా సరే ఏ దానం అయినా సరే మనిషికి మానవుడికి ఎలా ఉంటుందంటే కోరిక తీసుకురా తీసుకురా తెమ్మనే ఉంటూనే ఉంటుంది. ఏ దానం చేసినా సరే ఇంకో రెండు ఇస్తారా, ఇంకోటి ఇస్తారా, ఇంకో అర ఇస్తారా, ఇట్లానే కోరుకున్నాం. అదే అన్నదానం అయినా అనుకుంటే కడుపు నిండకపోతే కొంచెం పెట్టమని అడుగుతాడు, నిండిన తర్వాత చాలమ్మా అంటాడు. ఇదొకటి అన్నదానం అనేది చాలా గొప్పది. అదే పనిగా అన్నదానం చేసుకుంటే వాడికి లేనిపోయినటువంటి లేజినెస్ అన్నది మీరు మీరు చేస్తూ ఉంటారు. చెప్పింది ఏదైనా సరే నెగ్లిజెన్స్ ఉండకూడదు. ఏదైనా సరే ఒక రెస్పాన్సిబిలిటీగా మనం చెప్తున్నాం అనుకోండి, అది ఎదుట వాళ్ళు ఆచరించినప్పుడు వాళ్ళకి ఉన్నటువంటి సాటిస్ఫాక్షన్ చాలా ఉంటుంది. Negligence is the ugly face of ignorance.